అమరావతికి మరో ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్లు డిసెంబరు నాటికి ప్రపంచ బ్యాంకు విడుదల. ఇప్పటికే మొదటి విడతగా ఒక వెయ్యి ఎనిమిది వందలు కోట్లు రాజధాని అభివృద్ధి పనుల కోసం ప్రపంచ బ్యాంకు ఈ ఏడాది డిసెంబరు నాటికి రెండో విడతగా రెండు వందలు మిలియన్ డాలర్లు షుమారు ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్లు విడుదల చేసే అవకాశం ఉందని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, పట్టణాభివృద్ధి శాఖ ప్రధాన కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ గురువారం వెల్లడించారు. అమరావతిలో మొదటిదశ అభివృద్ధిలో భాగంగా తలపెట్టే ప్రాజెక్టులకు ప్రపంచ బ్యాంకుతో పాటు ఆసియా అభివృద్ధి బ్యాంకు ఏడీబీ ఎనిమిది వందలు మిలియన్ డాలర్ల చొప్పున మొత్తం ఒక వెయ్యి ఆరు వందలు మిలియన్ డాలర్లు షుమారు పదమూడు వేల ఆరు వందలు కోట్లు ఫండింగ్ చేస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ప్రపంచ బ్యాంకు ఇప్పటికే తొలి విడతలో సుమారు ఒక వెయ్యి ఎనిమిది వందలు కోట్లు రుణం విడుదల చేసింది. వీటికి తోడు కేంద్రం ఫేజ్ ఒకటి అభివృద్ధికి కేటాయించిన పదిహేను వేల కోట్లలో ప్రస్తుతం ఒక వెయ్యి నాలుగు వందలు కోట్లను సమకూర్చబోతోంది. ప్రపంచ బ్యాంకు మొదటి విడతలో విడుదల చేసిన నిధుల్లో దాదాపు యాభై శాతం ఖర్చు చేసినట్టు సురేష్ కుమార్ తెలిపారు. మొదటి విడత రుణంలో డెబ్బై ఐదు శాతం ఖర్చు చేసిన తర్వాత మిగతా బిల్లులు సమర్పించటానికి వెసులుబాటు ఉంటుందని, డిసెంబరు కంటే ముందే తదుపరి వాయిదాను క్లెయిమ్ చేసుకోగలమని పేర్కొన్నారు.